నమస్తే, నేను మీ సతీష్. కలెక్టర్ల దెబ్బకు జగన్ జైలుకి పోబోతా ఉన్నారా అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం చోటు చేసుకున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే మాత్రం అవునన్నటువంటి సమాధానాలే వినిపిస్తూ ఉన్నాయి. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడినాక గత ఐదేళ్లు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలన్నింటినీ కూడా తోడడం మొదలుపెట్టింది. కారణం ఏమిటి అంటే గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక శాఖని లేదు, ప్రతి శాఖలో కూడా పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగినాయన్నటువంటి ఆరోపణలు గడిచిన ఐదేళ్లు ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టి మరీ చేసినటువంటి పరిస్థితి. అయితే ఆనాడు అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నీ కూడా అణిచివేసేటువంటి ధోరణిలోనే వ్యవహరించారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారాక కూటమి ప్రభుత్వం మాత్రం ప్రతి అంశాన్ని కూడా లోతుగా విచారణ దర్యాప్తు చేసి విచారణ జరిపి అందులో జరిగినటువంటి అవినీతి అక్రమాలన్నిటిపైన కూడా శ్వేతపత్రాన్ని విడుదల చేయాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ క్రమంలోనే ఏదైతే ల్యాండ్, శాండ్, మైన్, వైన్ అంటూ గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాల పైన, అవినీతి పైన ఏదైతే గనక ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారో. అయితే ఈ క్రమంలో ముఖ్యంగా ఇసుకకి సంబంధించి అంటే గనులు, మైనింగ్ శాఖకు సంబంధించినటువంటి ఆ శాఖలో జరిగినటువంటి అవినీతి మాత్రం ఈ రోజున ప్రభుత్వ పెద్దలనే కాదు రాష్ట్ర ప్రజల్ని కూడా విస్మయం చేస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే రాష్ట్రంలో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇరవై ఆరు జిల్లాలుగా ఏర్పడినటువంటి కొత్త రాష్ట్రంలో మూడు జిల్లాలు మినహా ఇరవై మూడు జిల్లాల్లో కూడా ఇసుక మైనింగ్ అయితే జరిగింది. మరి ఆ జరిగినటువంటి ఇసుక మైనింగ్ అనేటువంటిది ఎక్కడైనా కూడా నిబంధనలకు అనుగుణంగా జరిగిందా, ఎక్కడైనా కూడా చట్టరీత్యా జరిగిందా అంటే ఏ ఒక్క జిల్లాలో కూడా నిబంధనలకు అనుగుణంగా ఇసుక మైనింగ్ జరిగినటువంటి దాఖలాలు లేవు. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక తన చేతిలో ఉన్నటువంటి అధికార బలంతో పూర్తిగా ఆ ఇసుక మైనింగ్ అంతా కూడా తనకు సంబంధించినటువంటి సంస్థలకి, తనకి అనుయాయులుగా ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే అప్పజెప్పినటువంటి పరిస్థితి. ఇక ఈ క్రమంలోనే వాళ్ళు ఏదైతే గనక నదులు, వాగులు, వంకలు ఏ ఒక్క చోట కూడా వదిలిపెట్టకుండా ఎక్కడికక్కడ ప్రొక్లైనర్లు పెట్టి మరీ ఇసుకని యథేచ్ఛగా తవ్వేసినటువంటి పరిస్థితి. పూర్తిగా నదుల్లో అయితే గనక నిబంధనలన్నింటినీ కూడా బేఖాతరు చేస్తూ వాటన్నిటినీ కూడా ఉల్లంఘిస్తూ ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలని కూడా అతిక్రమించి వాటిని ఎక్కడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేకుండా నదీ గర్భాల్లోకి వెళ్ళి మరీ ఇసుకని తవ్వేసి తోడేసి వాటిని వ్యాపారం చేసుకుని డబ్బులు గడించారు. ఇదంతా కూడా చేసింది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. ఆయన తనకు సంబంధించిన తనకి అనుబంధమైనటువంటి సంస్థలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి మాత్రమే ఈ కాంట్రాక్ట్లు ఇవ్వడంతో ఇసుక దోపిడీ అనేటువంటిది పెద్ద ఎత్తున జరుగుతూ వచ్చింది. అయితే ఇసుక దోపిడీ అనేటువంటిది పర్యావరణాన్ని కూడా పూర్తిగా నాశనం చేస్తోంది, ఇసుక దోపిడీ అరికట్టాలి అంటూ గడిచిన ఐదేళ్లు ప్రతిపక్షాలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూడా ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూనే ఉంది. ఈ రకంగా ఇసుక దోపిడీ చేయడం అనేటువంటిది సరైంది కాదు అంటూ వాళ్ళు గగ్గోలు పెట్టారు, నిరసనలు తెలియజేశారు. అయితే నిరసనలు తెలియజేసేటువంటి క్రమంలో కూడా అరెస్ట్ల పేరుతోటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అణిచివేస్తూ ఉన్నారు. అయితే ఈ క్రమంలో ఏదైతే గనక ప్రతిపక్షాలుగా తమపై ప్రజలుంచినటువంటి బాధ్యతతోటి న్యాయస్థానాలకు వెళ్ళారు. ఎన్జీటీకి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి కూడా ఫిర్యాదు చేశారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ న్యాయస్థానాలు కానీ ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని జరుగుతున్నటువంటి ఇసుక దోపిడీ పైన, అంటే ప్రభుత్వాన్ని అంటే జగన్మోహన్ రెడ్డినో మంత్రులను అడగడం కాదు కదా, పూర్తిగా అధికార యంత్రాంగం ఎవరైతే ఉంటారో వాళ్ళని దీనిపైన జరుగుతున్నటువంటి ఇసుక ఏ విధంగా మైనింగ్ జరుగుతూ ఉంది, ఇందులో అవినీతి జరుగుతూ ఉందా, అక్రమాలు జరుగుతూ ఉన్నాయా, నిబంధనలను ఉల్లంఘించి ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయా అనేటువంటిది ఒక నివేదిక ఇమ్మని చెప్పి గనుల శాఖకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి గోపాలకృష్ణ ద్వివేది ఎవరైతే ఉన్నారో ఆయన్ని కూడా ఆదేశించడం జరిగింది. మరి ప్రభుత్వంలో అంతర్భాగమైనటువంటి ఐఏఎస్ అధికారి కదా, ఆ శాఖకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ఆయనే కదా, ప్రధాన కార్యదర్శి ఆయనే కదా. ఈ క్రమంలో ఆయన చేయాల్సినటువంటి బాధ్యత ఏమిటి? కలెక్టర్లందరి చేత కూడా ఒక నివేదిక తెప్పించి దాన్ని ట్రిబ్యునల్కి కానీ న్యాయస్థానాలకు కానీ ఇవ్వాలి. మరి కలెక్టర్లు కూడా ఈ ఏదైతే గనక నివేదికలు ఏ విధంగా ఇస్తారు అంటే క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్తారు. క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్ళి అక్కడ ఇసుక మైనింగ్ ఏ విధంగా జరుగుతోంది అనేటువంటిది వాళ్ళు పరిశీలించిన తర్వాత దానిపైన ఒక నివేదిక రూపొందించి వాళ్ళు ఆ నివేదికని గోపాలకృష్ణ ద్వివేది ఎవరైతే ఆ శాఖకు సంబంధించినటువంటి చీఫ్ ఆఫీసర్గా ఉన్నారో ఆయనకి అప్పచెప్తే ఆయన వాటిని ట్రిబ్యునల్కి, న్యాయస్థానాలకి ఇస్తారు. అయితే దీనిపైన మనం గత తెలు ఏదైతే కనుక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే న్యాయస్థానాలకి ఈ ఇసుక దోపిడీ పైన ప్రతిపక్షాలు ఫిర్యాదు చేసినటువంటి క్రమంలో వీళ్ళు ఒక నివేదికను కూడా ప్రభుత్వం తరఫున ఇచ్చారు. ఆ నివేదికను చూసి ఆ రోజున న్యాయస్థానం కానీ ట్రిబ్యునల్ కానీ ఆహా అవునా ఓకే, ఎక్కడా కూడా అక్రమాలు జరగట్లేదు, అక్రమ మైనింగ్ జరగట్లేదు అని చెప్పి భావించారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం అటు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ ఇటు న్యాయస్థానాలు కానీ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఆ రోజున కలెక్టర్లు అందరూ నివేదికలు ఇచ్చారు. ఆ నివేదికలు ఏ విధంగా ఉన్నాయి అంటే అన్నీ కూడా ఏదో ఒక ఆన్సర్ షీట్ని ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు ఒకటే ఆన్సర్ ముందు వాడు రాస్తా ఉంటే వెనక వాడు కాపీ కొట్టి వాడిది ఇంకొకటి వెనకాతల వాడు కాపీ కొడితే ఏ విధంగా ఉంటుంది? వాడు ఏబీసీ అని రాస్తే వీడు ఏబీసీఏ రాస్తాడు. ఆ కాపీ కొట్టిన విధానం అందరి ఆన్సర్ షీట్లలో అదే ఉంటుంది కాపీ కొట్టి రాస్తే. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కలెక్టర్లు ఇచ్చినటువంటి ఆ నివేదికలు కూడా పూర్తిగా ఏదో కాపీ చేసినట్లుగా అందరూ ఒకటే సమాధానం. ఎక్కడికక్కడ జిల్లా కలెక్టర్లు ఆ మేం పరిశీలించేశాం అనేటువంటిది ఒక ప్రొఫార్మా వచ్చింది వాళ్ళ దగ్గరికి. ఆ ప్రొఫార్మాలో ఎస్, ఎక్కడ అక్రమ నిర్ అక్రమ మైనింగ్ జరగట్లేదు, ఎక్కడ ఇసుక అక్రమంగా దోచేస్తున్నారు అని వచ్చినటువంటి ఫిర్యాదుల్లో వాస్తవం లేదు అంటూ కిందన ఏదైతే వాళ్ళు సంతకం చేసి సీల్ వేయాలో, స్టాంపు వేయాలో అక్కడ సంతకం చేసి స్టాంపు గుద్ది పంపించేశారు. ఈ ప్రొఫార్మాలు అన్నీ కూడా అన్ని జిల్లాల నుంచి ఇరవై మూడు జిల్లాల్లో ఎక్కడైతే ఇసుక మైనింగ్ జరుగుతుందో ఇరవై మూడు జిల్లాల కలెక్టర్ల నుంచి కూడా గోపాలకృష్ణ ద్వివేదికి వెళ్ళింది. ఆయన నుంచి న్యాయస్థానాలకి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారాక వాస్తవాలు ఏమిటి, ఏ విధంగా ఇసుక మైనింగ్ జరిగింది అని చెప్పి కూటమి ప్రభుత్వం దానిపైన ఆరా తీస్తున్నటువంటి క్రమంలో ప్రభుత్వ పెద్దలకి కూడా విస్మయం చెందేటువంటి, విస్తుపోయేటువంటి విషయాలు బయటపడతా ఉన్నాయి. ఏమిటి అంటే ఇదంతా కూడా పూర్తిగా ఇసుక దోపిడీని అంతా కూడా నిర్వహించింది ఎవరు అంటే గోపాలకృష్ణ ద్వివేది, ఐఏఎస్ అధికారిగా ఉన్నాడు. ఏదైతే వాళ్ళు చదువుకున్నటువంటి చదువులు దేనికోసం, వాళ్ళ విధుల్లోకి వచ్చే దేనికి, ప్రజలకు సేవ చేయడానికి నిస్వార్థంగా సేవ చేస్తాము అని చెప్పి ఒక ప్రతిజ్ఞ భూని వాళ్ళు ఈ రోజున ఉద్యోగాల్లోకి వస్తారు. కానీ గోపాలకృష్ణ ద్వివేది ఏదైతే ఉన్నాడో ఆయన మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయడానికే విధుల్లోకి వచ్చినట్లుగా ఆయన వ్యవహరించినటువంటి తీరైతే మాత్రం ఇప్పుడు బయటపడతా ఉంది. ఏదైతే ఇసుక మైనింగ్కి సంబంధించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆనాటి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, అధికారుల్ని ముఖ్యంగా దానిపైన ఏ విధంగా ఇసుక మైనింగ్ జరుగుతోంది అనేటువంటిది ఒక నివేదిక ఇమ్మంటే, ఈయన గనుల శాఖకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉంటూ మీరెవరూ కూడా క్షేత్రస్థాయి పరిశీలన చేయక్కర్లేదు, నేను ఒక ప్రొఫార్మా పంపిస్తాను, ఆ ప్రొఫార్మాలో మీరు ఎక్కడా అక్రమ మైనింగ్ జరగట్లేదు అని చెప్పి టిక్కులు పెట్టేసి ఆ నివేదికలో కింద సంతకం చేసి పంపించేయండి చాలు అని చెప్పి కలెక్టర్లకి ఆయన మౌఖికంగా ఆదేశాలు జారీ చేసి కలెక్టర్లతోటి ఆ ప్రొఫార్మాలు నింపించుకుని తీసుకొచ్చి వాటిని ట్రిబ్యునల్కి, న్యాయస్థానాలకి ఇచ్చారు. అంటే న్యాయస్థానాల్ని కూడా జగన్మోహన్ రెడ్డి కోసం, జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఐఏఎస్ చదువుకున్నటువంటి అధికారులు, అసలు ప్రభుత్వంలో ఏ పార్టీ ఉన్నా కూడా, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా కీలక భూమిక పోషించేది ఎవరు? ఐఏఎస్లు, ఐపీఎస్లు. ఎందుకంటే వాళ్లే పూర్తిగా ప్రభుత్వాన్ని నిర్వహించేది ఐఏఎస్ అధికారులు. కానీ అలాంటి ఒక ఐఏఎస్ అధికారి అయ్యుండి ప్రభుత్వం ఎక్కడైనా కూడా తప్పు నిర్ణయం తీసుకుంటా ఉంటే వాటిని సరిచేయాల్సినటువంటి బాధ్యత తమ పైన ఉన్నా కూడా ఏదైతే గనక తమ పొలిటికల్ బాసుల కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, వాళ్ళ దగ్గర మెప్పు పొందడం కోసం అని చెప్పి ఈ రకంగా ఇలాంటి వ్యక్తులు ఆనాడు కలెక్టర్లందరినీ కూడా వాళ్ళపైన ఒత్తిడి తెచ్చి వాళ్ళతోటి సంతకాలు చేయించేసి ఆ తప్పుడు నివేదికల్ని న్యాయస్థానాలకి, ట్రిబ్యునల్స్కి ఇచ్చారు. ట్రిబ్యునల్స్కి, న్యాయస్థానాలకి ఇచ్చేటువంటి నివేదికలు ఎప్పుడూ కూడా నిజాయితీగా ఉండాలి, వాటిలో ఎక్కడా కూడా తప్పులు ఉండకూడదు. కానీ న్యాయస్థానాల్ని కూడా తప్పుదోవ పట్టించేలాగా జగన్మోహన్ రెడ్డి ఏవైతే ఆదేశాలు జారీ చేశాడో వాటికి అనుగుణంగా ఐఏఎస్లు చదువుకున్నటువంటి అధికారులు కూడా అయ్యా ఎస్ అంటూ వాళ్ళు సంతకాలు చేసేసి ఈ రోజున ఏవైతే న్యాయస్థానాల్ని, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లాంటి ట్రిబ్యునల్స్ని కూడా తప్పుదోవ పట్టించారో అవన్నీ ఈ రోజున బయటపడతా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఏదైతే కలెక్టర్లు ఎవరైతే ఆనాడు మరి సంతకాలు చేసినటువంటి వాళ్ళంతా కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం అంటే ప్రభుత్వం మారిన తర్వాత తమ స్వరాన్ని మార్చేశారు. ఈ రోజున ఏదైతే గనక తమ పైన విచారణ ఎక్కడ పడుతుందో, విచారణ జరిగితే తమ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారో అని చెప్పి మొత్తం ఇరవై మూడు జిల్లాల కలెక్టర్లు కూడా ఏదో కూడబలుక్కున్నట్టుగా ఆ రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేయమన్నాడు, మేము చేశాం, మాదేమీ లేదు, మా మీద ఒత్తిడి పెట్టారు అని చెప్పేసి అంతా ఏకస్వరాన్ని వినిపిస్తూ ఉన్నారు. అయితే ఈ ఇక్కడే మనం ఒక అంశాన్ని చూసుకుంటే గత ప్రభుత్వంలో ఏదైతే ఆనాటి ప్రతిపక్ష నేతగా ఉన్న, ఆనాడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన కూడా ఇలాంటి కేసులు పెట్టారు. కేసులు పెట్టినప్పుడు ఇదే ఐఏఎస్ అధికారులు వచ్చి ఆనాడు ముఖ్యమంత్రి చెప్పారు కాబట్టి మేము చేశాము అని చెప్పేసి కొంతమంది అధికారులు, ఐఏఎస్ అధికారులు కూడా వచ్చి వాళ్ళు ఏకంగా వాళ్ళకి సంబంధించినటువంటి వాంగ్మూలాల్లో కూడా ఇదే అంశాన్ని పేర్కొన్నటువంటి పరిస్థితి. అదే రీతిలో ఈ రోజున మొత్తం ఇరవై మూడు జిల్లాల కలెక్టర్లు వచ్చి ముఖ్యమంత్రి చెప్పాడు కాబట్టి మేము ఇలాంటి తప్పుడు నివేదికలు ఇచ్చాము అని చెప్పడం చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ అంశం జగన్మోహన్ రెడ్డి మెడకి చుట్టుకోబోతా ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే ఒక్క మైనింగ్ విషయంలో, ఒక్క ఇసుక విషయంలోనే కాదు, అటు ల్యాండ్, అలాగే శాండ్, వైను, మైను ఇలాగ ఏ ఒక్కటి కూడా వదలకొట్టకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అటు జగన్మోహన్ రెడ్డి కానీ, మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎమ్మెల్యేలు అంతా కూడా పెద్ద ఎత్తున అవినీతి చేశారు అనేటువంటి, అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించి ఆ రోజునైతే గనక ఎక్కడా ఎలాంటిది లేదు, ప్రతిపక్షాలు మా మీద బురద జల్లుతున్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు చెప్పుకొచ్చినా కూడా ఈ రోజున ప్రభుత్వం మారాక వాస్తవాలన్నీ బయటకు వస్తున్నటువంటి క్రమంలో ఈ రోజున అధికారులు కూడా గజ గజ వణికిపోతా ఉన్నారు, భయపడిపోతా ఉన్నారు. కారణం ఏమిటి అంటే మరి ఆనాటి తమ పొలిటికల్ బాసులు వాళ్ళ ఆదేశాల మేరకు తప్పు అని తెలిసినా కూడా ఐఏఎస్లు చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఐఆర్ఎస్ అంటూ ఆయన దగ్గర మోకరిల్లిన సందర్భాలు, వాళ్ళు తప్పులు జరుగుతూ ఉన్నా కూడా కళ్ళు మూసుకుపోయినట్లుగా వ్యవహరించినటువంటి తీరు ఏదైతే ఉందో ఇది ఈ రోజున ఆ అంశం అనేటువంటిది అధికారుల మెడకి చుట్టుకుంటా ఉంది, అధికారుల నుండి జగన్మోహన్ రెడ్డి మెడకి కూడా చుట్టుకోబోతా ఉంది. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి ఇదొక సంక్లిష్టమైనటువంటి పరిస్థితిగా కూడా ఏర్పడింది. కారణం ఏమిటి అంటే ఒక జిల్లా కాదు, రెండు జిల్లాలు కాదు, మొత్తం రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఇలాంటి పరిస్థితులే ఉంటే ఐఏఎస్లంతా కూడా ఈ విధంగా తమ బాధ్యతలు మర్చిపోయి వ్యవహరిస్తూ ఉంటే ఎవరిని నమ్మాలి? మరి ఆనాడు తప్పులు చేసినటువంటి ఐఏఎస్ అధికారులను పెట్టుకుని ఈ రోజున ఎలాగ పరిపాలన చేయాలి అనేటువంటిది కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వానికి ఒక సవాల్గా కనిపిస్తూ ఉంది. అందుకే ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి అధికారులని, ఐఏఎస్ని డెప్యుటేషన్ మీద ఇక్కడికి తెచ్చుకుని ఇక్కడ పాలన చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడతా ఉంది. కానీ పూర్తిగా ఈ అంశంలో ప్రక్షాళన జరగాలి అంటే ఖచ్చితంగా అధికారుల పైన చర్యలు తీసుకుంటేనే ఎవరైతే గనక గోపాలకృష్ణ ద్వివేది లాంటి అధికారులు ఉన్నారో ఆ అధికారుల పైన చర్యలు తీసుకుంటేనే ఖచ్చితంగా మిగతా వాళ్ళలో కూడా భయం మొదలవుతుంది, ఇంకొకసారి తప్పు చేయకూడదు అనేటువంటి ఆలోచన కూడా వస్తారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పక్షాల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఏదైతే ఈ రోజున కలెక్టర్లందరూ కూడా మూకుమ్మడిగా తమ స్వరాన్ని మార్చేసి అంతా జగన్ చేయమన్నాడు కాబట్టే మేము చేశాము అంటూ ఇసుక దోపిడీలో జరిగినటువంటి అంశాన్ని వాళ్ళు ఇచ్చినటువంటి తప్పుడు నివేదికలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందో చెప్తా ఉన్న పరిణామాన్ని చూస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా రేపొద్దుట ఇసుక దోపిడీ వ్యవహారంలో ఖచ్చితంగా ఆయన పైన కేసు నమోదవడం, ఆయన జైలుకు వెళ్ళడం కూడా ఖాయమన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.